Saraswathi Pushkaralu two twenty five Triveni సంగమమైనటువంటి కాళేశ్వర క్షేత్రంలో జరుగుతున్నటువంటి ఈ పుష్కరాలకి మా ఈ ప్రయాణం వరంగల్ నుండి భూపాలపల్లి, మహాదేవ్పూర్ మీదుగా దాదాపు నూట ఇరవై కిలోమీటర్లు ప్రయాణం చేసి అక్కడికి చేరుకోవాల్సి ఉంటుంది. భూపాలపల్లి దాటిన తరువాత పుష్కరాలకు వచ్చేటువంటి భక్తుల కోసం నిత్య అన్నదానం ఏర్పాటు చేశారు. అక్కడ మీరు అన్నప్రసాదం స్వీకరించి మళ్ళీ మీ ప్రయాణాన్ని కొనసాగించవచ్చు. అన్నం పరబ్రహ్మ స్వరూపం. అన్నప్రసాదాన్ని వృధా చేయకుండా మీతో పాటు వచ్చేటువంటి ప్రయాణికుల్ని కూడా గుర్తించి ఆలోచించి అన్నప్రసాదాన్ని స్వీకరించండి. ఇక మీరు బయలుదేరి అక్కడి నుంచి మహాదేవ్పూర్కి చేరుకోవాల్సి ఉంటుంది. మహాదేవ్పూర్ చేరుకున్న తరువాత అక్కడి నుంచి కొంచెం రద్దీ పెరిగే అవకాశం ఉంటుంది కాబట్టి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్పేటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ జాగ్రత్తగా ప్రయాణం చేయండి. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే ఇక్కడ నుంచి మీకు సింగిల్ రోడ్ మాత్రమే ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా డ్రైవ్ చేసుకుంటూ వెళ్ళాల్సి ఉంటుంది. ఆర్టీసీ బస్సెస్లో ప్రయాణం చేసినటువంటి ప్రయాణికులకి బస్ స్టాండ్ నుంచి ఫ్రీ బస్సెస్ అందుబాటులో ఉన్నాయి. ఈ బస్సెస్ మిమ్మల్ని సరస్వతి ఘాట్ వరకు తీసుకువెళ్తాయి. ఇది మీరు గమనించాల్సినటువంటి ఒక ముఖ్యమైన విషయం. ప్రైవేట్ వెహికల్స్లో చేరుకున్నటువంటి భక్తులకి పార్కింగ్ సదుపాయం సరస్వతి ఘాట్ వరకు ఉంది. మీరు అక్కడి వరకు చేరుకోవచ్చు. కానీ రద్దీని బట్టి ఏమైనా మార్పులు ఉంటే గమనించి దాని ప్రకారం మీరు ప్రయాణం చేయాల్సి ఉంటుంది. ఇక అక్కడి నుంచి సరస్వతి ఘాట్కు చేరుకున్నటువంటి భక్తులకి కొత్తగా నిర్మించినటువంటి సరస్వతి దేవాలయాన్ని దర్శించుకోవచ్చు.
సరస్వతి ఆలయాన్ని సందర్శించుకున్న భక్తులు అక్కడి నుంచి కాళేశ్వర క్షేత్రంలోని త్రివేణి సంగమానికి చేరుకుని గోదావరి, ప్రాణహిత నదులతో పాటు అంతర్వాహినిగా సరస్వతీ నది కలిసేటువంటి ఆ సంగమంలో పుష్కర స్నానం ఆచరించి పుష్కర ఫలాన్ని పొంది ఆనందిస్తారని ఆశిస్తున్నాను. సరస్వతి ఘాట్లో పుష్కర స్నానం ఆచరించిన తరువాత అక్కడి నుండి భక్తులు శ్రీ కాళేశ్వర ముక్తేశ్వర దేవాలయాన్ని సందర్శించి దర్శించండి. మీరు శ్రీ కాళేశ్వర దేవాలయాన్ని చేరుకున్న తరువాత అక్కడ మీకు దర్శించుకోవడానికి రెండు రకాలటువంటి సేవలు అందుబాటులో ఉన్నాయి. ధర్మ దర్శనం ద్వారా వెళ్ళొచ్చు, లేదంటే ప్రత్యేక దర్శనం చేరుకోవాలన్న వాళ్ళకి వంద రూపాయల ప్రత్యేక దర్శనాన్ని కూడా ఏర్పాటు చేశారు. మీ అనుకూలతను బట్టి మీరు ఏ సేవనైనా ఎంచుకోవచ్చు. ప్రతి పన్నెండు సంవత్సరాలకి ఒకసారి వచ్చే ఈ నదీమ తల్లి సరస్వతీ నది పుష్కర శోభని, పుష్కర స్నాన ప్రాముఖ్యతని, మన జీవనదుల ప్రత్యేకతని మన ముందు తరాలకి అందించే విధంగా చాటి చెప్పుతూ ఆ కాళేశ్వరుని చల్లని దీవెనలు మీ అందరికీ కలగాలని ఆశిస్తూ మీ కిరణ్ దేవు.